హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? ఈరోజు మనం ఈ వీడియోలో చాలా టేస్టీగా బంగాళదుంప ఎగ్గు ముక్కల ఫ్రై ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దామండి. ఈ ఫ్రై అయితే చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. ఈ ఫ్రై మనకు వేడి వేడి రైస్లోకి అండ్ చపాతీలోకి చాలా బాగుంటుందండి. ఇప్పుడు ఈ బంగాళదుంప ఎగ్గు ముక్కల ఫ్రై ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపిస్తాను. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. దీనికోసం నేనైతే ఒక రెండు బంగాళదుంపలను తీసుకొని ఈ విధంగా నీట్గా పొట్టు ఒలిచి తీసుకున్నానండి. ఇలా తీసుకున్న ఈ రెండు బంగాళదుంపలను మనం ఈ విధంగా చక్కగా వీటిని తురుముకోవాలి. ఇలా బంగాళదుంపను తురుముకున్న తర్వాత ఇప్పుడు మనం ఒక జల్లెడ తీసుకొని ఈ జల్లెడలోకి మనం ఈ బంగాళదుంప తురుముని యాడ్ చేసేసుకోవాలండి. ఇలా యాడ్ చేసిన తర్వాత ఇప్పుడు ఇందులోకి వాటర్ పోసి ఈ బంగాళదుంప తురుముని నీట్గా వాష్ చేసుకోవాలి. ఇలా వాష్ చేసుకోవటం వల్ల ఈ బంగాళదుంపలో ఉండే ఈ జిగురంతా పోయేసి మనకు ఈ బంగాళదుంప తురుము అనేది చాలా ఫ్రెష్గా ఉంటుంది. చూసారు కదా, ఇందులో వాటర్ పోసి నీట్గా క్లీన్ చేయటం వల్ల మనకు ఈ బంగాళదుంప తురుము అనేది ఎంత చక్కగా అండ్ ఫ్రెష్గా మనకు రెడీ అయిందో. ఇలా ఒక టూ టైమ్స్ దీన్ని వాష్ చేసుకోవాలి. చూసారు కదా, ఇప్పుడు ఈ బంగాళదుంప తురుమును మనం పక్కన పెట్టేసుకొని ఇప్పుడు ఈ ఫ్రై కోసం నేనైతే ఒక ఫోర్ ఎగ్స్ తీసుకున్నానండి. ఇలా తీసుకున్న ఎగ్స్ని మనం మరొక బౌల్ తీసుకొని ఈ బౌల్లోకి ఇలా ఈ ఫోర్ ఎగ్స్ని పగలగొట్టి వేసుకోవాలండి. చూసారు కదండి, మనం ఈ ఫోర్ ఎగ్స్ని ఇలా పగలగొట్టి వేసిన తర్వాత ఇప్పుడు మనం విస్కర్ తీసుకొని ఈ ఎగ్స్ మొత్తాన్ని కూడా ఈ విధంగా చక్కగా కలిపేసుకోవాలి. ఇలా ఒక రెండు మూడు నిమిషాల పాటు బాగా కలుపుకోవాలండి. ఇలా కలిపిన తర్వాత ఇప్పుడు ఇందులోకి మనము బంగాళదుంప తురుముని సగం వరకు యాడ్ చేసుకొని కొరవ సగం పక్కన పెట్టుకోవాలండి. మనం తీసుకున్న బంగాళదుంప తురుము మనకు రెండు కప్పులు వచ్చిందనుకోండి, అందులో ఒక కప్పు వేసి ఒక కప్పు వరకు పక్కన పెట్టుకోండి. లేదా మనం తీసుకున్న బంగాళదుంప తురుము ఒక కప్పే వచ్చిందనుకోండి, అందులో హాఫ్ కప్పు ఈ ఎగ్స్లో వేసి మరో హాఫ్ కప్పు మనం పక్కన పెట్టుకోవాలి. ఇలా బంగాళదుంప తురుముని యాడ్ చేసిన తర్వాత ఇందులో హాఫ్ టేబుల్ స్పూన్ సాల్ట్ వేసుకోవాలండి. నెక్స్ట్ హాఫ్ టేబుల్ స్పూన్ మనము చికెన్ మసాలా వేసుకోవాలి. వన్ టీ స్పూన్ ధనియా పౌడర్ వేసుకోవాలి. ఇలా వేసిన తర్వాత ఇందులో ఒక మూడు పచ్చిమిర్చిని సన్నగా కట్ చేసి వేసుకోవాలి. నెక్స్ట్ ఇందులోకి ఒక ఆనియన్ని సన్నగా కట్ చేసి వేసుకోవాలండి. నెక్స్ట్ ఇందులోకి half tablespoon red chilli powder, తర్వాత సన్నగా కట్ చేసి పెట్టుకున్న కొత్తిమీర ఒక హాఫ్ కప్పు వరకు వేసుకోవాలి. నెక్స్ట్ ఇందులోకి కచ్చా పచ్చాగా దంచుకున్న మిరియాలు ఒక వన్ టీ స్పూన్ వేసుకొని ఈ మొత్తాన్ని కూడా మనం చక్కగా ఈ విధంగా కలిపేసుకోవాలండి. ఒక రెండు నిమిషాల పాటు ఈ విధంగా కలిపేసుకోవాలి. ఇలా కలిపిన తర్వాత ఇప్పుడు మనము కేక్ ట్రే కానీ లేదా మనం ఒక స్టీల్ బౌల్ తీసుకొని ఈ బౌల్కి లేదా ఈ కేక్ ట్రేకి ఇలా ఆయిల్ అప్లై చేసుకోవాలి. నేనైతే కేక్ ట్రే తీసుకొని దీనికి ఆయిల్ అప్లై చేశానండి. ఇలా అప్లై చేసిన తర్వాత మనం రెడీ చేసి పెట్టుకున్న ఈ ఎగ్ మొత్తాన్ని కూడా ఈ కేక్ ట్రేలోకి యాడ్ చేసేసుకోవాలి. ఇలా యాడ్ చేసిన తర్వాత మనం స్టవ్ వెలిగించి ప్యాన్ పెట్టుకొని ఇందులో ఒక గ్లాస్ వరకు వాటర్ని యాడ్ చేసుకోవాలండి. వాటర్ వేసిన తర్వాత ఇందులో మనం స్టాండ్ పెట్టేసుకొని ఈ స్టాండ్ పైన మనం ఇలా కేక్ ట్రేని పెట్టేసుకోవాలి. ఇలా పెట్టిన తర్వాత దీనిపైన మూత పెట్టి మనము ట్వంటీ ట్వంటీ ఫైవ్ మినిట్స్ పాటు ఈ ఎగ్ని మనం ఉడికించుకోవాలి. ఇందులో బంగాళాదుంప వేసాం కాబట్టి కొంచెం లేట్గానే కుక్ అవుతుందండి. ఇది కుక్ అయ్యేలోపు మనం ఇందులోకి మసాలా ప్రిపేర్ చేసుకుందాం. ఒక మిక్సీ జార్ తీసుకొని ఇందులో టూ టేబుల్ స్పూన్ వరకు ధనియాలు యాడ్ చేసుకోవాలి. నెక్స్ట్ ఇందులో వన్ టేబుల్ స్పూన్ వరకు కొబ్బరి పలుకులు వేసుకోవాలండి. నెక్స్ట్ ఒక పది పన్నెండు వరకు వెల్లుల్లి రెబ్బలు వేసుకోవాలి. ఒక చిన్న అల్లం ముక్కను తీసుకొని ఇలా సన్నగా కట్ చేసి వేసుకోవాలి. తర్వాత ఇందులో ఒక టీ గ్లాస్ వరకు వాటర్ పోసుకొని మూత పెట్టి ఇలా చక్కగా మనం గ్రైండ్ చేసుకోవాలండి. ఇలా చేసుకున్న ఈ పేస్ట్ని మనం పక్కన పెట్టేసుకుందాం. ఇప్పుడు ఈ ఎగ్ మనకు కుక్ అయిందో లేదో చూద్దాం. ఇప్పుడు ఒక ఫోర్క్ తీసుకొని ఇలా గుచ్చి చూసుకుందామండి. చూసారు కదా, మనకు ఈ ఫోర్క్కి ఎగ్ అనేది అంటలేదు కాబట్టి మనకు ఇది పర్ఫెక్ట్గా కుక్ అయిపోయింది. ఇప్పుడు దీనిని పక్కన పెట్టేసి ఒక పది నిమిషాల పాటు బాగా చల్లారనివ్వాలి. ఇది బాగా చల్లారిన తర్వాత ఒక చాకు తీసుకొని ఈ అంచులు మొత్తాన్ని కూడా మనము ఈ విధంగా చక్కగా కట్ చేసుకోవాలండి. ఇలా కట్ చేసిన తర్వాత దీన్ని సెకండ్ వైపుకు ఈ విధంగా ఫ్లిప్ చేసుకొని పైన ట్యాప్ చేసి ఇలా తీసేయాలి. చూసారు కదా, మనకు ఎంత చక్కగా రెడీ అయిపోయిందో. ఇలా తీసిన తర్వాత మనము దీన్ని కట్ చేసుకొని చిన్న చిన్న పీసెస్గా మనము కట్ చేసుకోవాలి. ఎగ్గు మొత్తాన్ని కూడా మనము ఇదే విధంగా చిన్న చిన్న పీసెస్గా కట్ చేసుకుందాం. మీకు ఎంత పీసెస్ కావాలో ఆ విధంగా కట్ చేసుకోండి. మరీ పెద్దవి కాకుండా మరీ చిన్నవి కాకుండా మీడియం సైజులో కట్ చేసుకోవాలి. నేనైతే ఈ విధంగా మొత్తం కట్ చేశాను. తర్వాత మనం స్టవ్ వెలిగించి కడాయి పెట్టుకొని ఇందులో ఒక త్రీ టేబుల్ స్పూన్ల వరకు ఆయిల్ అనేది యాడ్ చేసుకోవాలి. ఆయిల్ మనకు బాగా హీట్ ఎక్కిన తర్వాత ఇందులో ఒక రెండు ఆనియన్స్ని సన్నగా కట్ చేసి వేసుకొని వీటిని మనం లైట్గా ఫ్రై చేసుకోవాలండి. ఇవి మనకు ఫ్రై అయిన తర్వాత ఇందులో ఒక ఐదు పచ్చిమిర్చి సన్నగా కట్ చేసి వేసుకొని ఫ్రై చేసుకుందాం. చూసారు కదా, మనకు ఆనియన్స్ ఈ విధంగా బ్రౌన్ కలర్కి వచ్చిన తర్వాత ఇందులో ఒక మీడియం సైజు టమాటాని సన్నగా కట్ చేసి వేసుకుందామండి. ఇప్పుడు ఈ టమాటా మనకు ఆయిల్లో ఒక రెండు నిమిషాల పాటు బాగా మెత్తగా మగ్గించుకోవాలి. ఇందులో సాల్ట్ వేసారనుకోండి టమాటా అనేది మనకు త్వరగా మగ్గిపోతుంది. చూసారు కదా, మనకు టమాటా ఈ విధంగా చక్కగా మగ్గిన తర్వాత ఇప్పుడు ఇందులో టూ టేబుల్ స్పూన్ల వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్ని యాడ్ చేసుకోవాలి. ఇలా యాడ్ చేసిన తర్వాత ఈ అల్లం వెల్లుల్లిలో ఉండే పచ్చివాసన పోయేంత వరకు మనం ఆయిల్లో ఒక రెండు మూడు నిమిషాల పాటు బాగా మగ్గించుకుందామండి. చూసారు కదా, మనకు అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా చక్కగా మగ్గిపోయింది. ఇలా మగ్గిన తర్వాత మనం పక్కన పెట్టుకున్నాం కదండి బంగాళాదుంప తురుము, ఈ తురుము మొత్తాన్ని కూడా ఇప్పుడు మనం వేసేసుకోవాలి. ఇలా వేసిన తర్వాత ఈ బంగాళాదుంప తురుమును కూడా మనము ఆయిల్లో ఒక మూడు లేదా నాలుగు నిమిషాల పాటు బాగా మగ్గనివ్వాలండి. మూత పెట్టి మనం చక్కగా ఒక మూడు నాలుగు నిమిషాల పాటు మగ్గించుకుందాం.
ఇప్పుడు చూద్దాం. చూసారు కదా, మనకు ఈ బంగాళదుంప తురుము బాగా మగ్గిపోయి ఇందులో ఆయిల్ అంతా బయటకు వచ్చింది కదండి. ఇలా వచ్చిన తర్వాత ఇప్పుడు మనం ఇందులోకి ఎగ్ ముక్కలు వేసేసుకోవాలి. ఇలా వేసిన తర్వాత ఇప్పుడు ఇందులో చిటికెడు పసుపు వేసి ఎగ్ ముక్కలను మనం ఆయిల్లో ఒక రెండు నిమిషాల పాటు బాగా ఫ్రై చేసుకుందామండి. వీటిని ఈ విధంగా ఫ్రై చేసిన తర్వాత ఇప్పుడు ఇందులోకి one tablespoon garam masala powder and one teaspoon ఇలా కచ్చా పచ్చగా గ్రైండ్ చేసుకున్న మిరియాల పౌడర్, తర్వాత ఇందులోకి వన్ టేబుల్ స్పూన్ వరకు రెడ్ చిల్లీ పౌడర్ వేసి మరొక రెండు మూడు నిమిషాల పాటు మనం బాగా ఫ్రై చేసుకోవాలి. ఇది ఫ్రై చేసేటప్పుడు మనం ఈ విధంగా చిన్నగా కలుపుకోవాలండి. కొంచెం గట్టిగా కలిపారంటే ఈ ఎగ్గు ముక్కలు అనేవి మనకు కొంచెము విరిగిపోతాయి. దీనిపైన మూత పెట్టి ఒక రెండు నిమిషాల పాటు బాగా మగ్గనిచ్చి తర్వాత మూత తీసి మనం సన్నగా తరిగి పెట్టుకున్న కొత్తిమీర వేసేసుకొని ఈ మొత్తాన్ని ఒకసారి కలిపేసుకొని స్టవ్ ఆపేసుకున్నారు అంటే ఎంతో టేస్టీగా ఉండే బంగాళదుంప ఎగ్గు ముక్కల ఫ్రై అనేది రెడీ అయిపోయినట్లే. ఇప్పుడు మనము సర్వింగ్ ప్లేట్ తీసుకొని ఈ ఫ్రై మొత్తాన్ని కూడా మనము ఈ సర్వింగ్ ప్లేట్లోకి యాడ్ చేసేసుకున్నామండి. ఫ్రై మొత్తాన్ని కూడా మనం ఇదే విధంగా సర్వింగ్ ప్లేట్లో తీసేసుకున్నాం. అంతేనండి. చూసారు కదా, ఎంతో టేస్టీగా ఉండే బంగాళదుంప ఎగ్గు ముక్కల ఫ్రై ఎలా ప్రిపేర్ చేసుకోవాలో. ఇంకెందుకు లేటు, మీరు కూడా ఒకసారి ఖచ్చితంగా ట్రై చేయండి. ట్రై చేసి ఎలా వచ్చింది ఏంటి అనేది కూడా కామెంట్ చేయండి. అంతేకాకుండా ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఒక చిన్న లైక్ ఇచ్చేసి అలానే మన ఛానల్ కూడా తప్పకుండా సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. Thank you for watching. Bye bye.